ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను.
అలా కాదమ్మా, నిగ్గేమొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్పిరేషన్ అనేసి అతను స్పీచ్ ఆంధ్ర యూనివర్సిటీలో చెప్పారు. ఈ నిగ్గు కూడా జగన్ జైజేలు పట్టడం ఏంటనేసి ఈనాడు పేపర్లోని ప్రచురించారు. నిగ్గు 80 దేశాల్లోని అందరికి ఇన్స్పిరేషన్ స్టూడెంట్స్.
ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతికి చంద్రబాబు నాయుడిని ఎలాగైనా పైకి లేపాలని జాకీలు పెట్టి తిప్పుతోంది. జాకీలు ఇరిగిపోతున్నాయి తప్ప చంద్రబాబు నాయుడు లోకేష్ లేకట్లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏం పబ్లిసిటీ చేసుకోరు. మీరు చూస్తారు కదా, పెద్దగా ఎవరితో కూడా ఫోన్లో నన్ను పొగడమని అడగడు. చంద్రబాబు నాయుడు ఎలా పొగిడించుకుంటారో మీరే చూశారు. అలాంటి జగను ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మనం మాట్లాడకూడదు, మన పని మాట్లాడాలి అని అనేక సందర్భాల్లో ఆయన చెప్పడం మీరు గమనించుంటారు. సో ఆయన చేసే ఈ సుపరిపాలన కానీ, ఆయన తీసుకొచ్చిన రిఫార్మ్స్ కానీ, ఆయన చేస్తున్న డెవలప్మెంట్ కానీ, ఆయన చేస్తున్న ప్రతి ఒక్క విషయాన్ని ఈ దేశంలో ఉన్న పొలిటీషియన్స్ అందరూ చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. వాళ్ళు దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫాలో కూడా చేస్తున్నారు చాలా స్టేట్స్లో. సో అలాంటప్పుడు మరి ఆంధ్రజ్యోతికి ఈనాడుకి కడుపు మంట. అందుకే జగన్ గారు అసెంబ్లీలో చెప్పారు, వీళ్ళకి యునోవాని పంపించండి ప్యాకెట్స్ అని. సో వాళ్ళకి ఎంత తాగినా కూడా ఆ కడుపు మంట చల్లారట్లేదు. కాబట్టి ఎవరైనా పొగిడారు అంటే ఖచ్చితంగా ఒక మనిషి ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేసినప్పుడు, ప్రజలకి మంచి చేసినప్పుడు, పేదవాడికి విద్య వైద్యాన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నాణ్యమైనది అందించినప్పుడు ఎవరైనా పొగుడుతారు. ఆ పొగడ్తల్ని ఆంధ్రజ్యోతి ఈనాడు స్వీకరించలేకపోతుంది, అంతే, ఇబ్బంది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాడు. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వటమే కాకుండా వారికి ఆరోగ్యం గురించి ఆరోగ్య సురక్ష ఇవ్వటం జరిగింది. ఆ కుటుంబానికి ఈ విధంగా చక్కటి చదువు నా పిల్లలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పటికప్పుడు మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేశాడు తప్ప అధికారంలోకి వచ్చాక ఎప్పుడైనా తను ఇచ్చిన వాగ్దానాన్ని ఒకటైనా కరెక్ట్గా నెరవేర్చారని నేను అడుగుతున్నా. సో ఇది ప్రజలు కూడా అడుగుతున్నారు, ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు ఊర్లలోకి వస్తే. అందుకే వాళ్ళు పేపర్లలో, ఏసీ రూముల్లో ప్రెస్ మీట్లకే పరిమితం అయ్యారు తప్ప ప్రజల్లో డోర్ టు డోర్ రమ్మని మేము ఎన్నిసార్లు వాళ్ళని పిలిచాం. మీకు దమ్ముంటే ఆయన కంటెస్ట్ చేసే కుప్పమైనా, నేను కంటెస్ట్ చేసే నగిరిలో అయినా, ఎక్కడైనా, ఏ విలేజ్ అయినా, ఏ వార్డుకైనా మేము రెడీగా ఉన్నాం. సో మీరు 14 సంవత్సరాలు ఏమైనా వెల్ఫేర్ మీరు చెప్పింది చేశారా? మేము చెప్పింది చేశామా లేదా? ఆ కుటుంబానికి, ప్రతి కుటుంబానికి వెళ్దాం. అది ఏ పార్టీ వాళ్ళైనా కూడా మేము ధైర్యంగా చెప్పగలం. మేము వాళ్ళలాగా జన్మభూమి కమిటీలు పెట్టి అందరినీ అమర్చలేదు. కాబట్టి ప్రజలు తెలుసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు ఊసర వెల్లిలాగా ఎలా రంగులు మారుస్తున్నాడు. ఎప్పటికప్పుడు కాంగ్రెస్తో ఒకసారి, బీజేపీతో ఒకసారి, మళ్ళీ కాంగ్రెస్తో ఒకసారి, మళ్ళీ బీజేపీతో ఒకసారి అని సిగ్గు లేకుండా తాను అధికారంలో రావాలన్న తాపత్రయంతో, అధికార కాంక్షతో ఎంత దిగజారిపోతున్నాడో అందరూ గమనిస్తున్నారు. తిరుపతికి వచ్చినప్పుడు ఏ విధంగా చెప్పులు రాళ్ళు అమిత్ షా కారు మీద వేయించారో అందరూ గుర్తుపెట్టుకున్నారు. అమిత్ షా అయితే బాగా గుర్తుపెట్టుకొని ఉంటారు. అలాంటి వ్యక్తి ఈరోజు తనకన్నా వయసులో చిన్నైనా పర్లేదు కానీ తనకి సపోర్ట్ చేస్తే చాలు మోడీ దగ్గర అన్నట్టుగా ఆయన కాళ్ళు మొక్కే స్థాయికి దిగజారిపోయాడు. ఇంతకన్నా పొలిటికల్గా మనిషిగా ఎవరు కూడా దిగజారలేరు. 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, వయసులో పెద్దవాడు. అలాంటి వాడు ఈరోజు అమిత్ షా గారి కాళ్ళు మొక్కాడు అంటే పొత్తు కోసం, అధికారం కోసం ఏ విధంగా వెంపర్లాడుతున్నాడు అనేది అర్థం చేసుకోవాలి. ఇప్పటికీ కూడా ప్రజలని ఈరోజు నేను తప్పు చేశాను, ఇకనైనా నాకు ఒక అవకాశం ఇస్తే నేను మీకు ఇది చేస్తా అది చేస్తా అని ఒక భరోసాని కలిగించాలన్న ఆలోచన ఆయనకు లేదు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటం, లేదా ఎవరో ఒకరికి కాళ్ళు పట్టుకోవడం. ఒకటి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుంటాడు, లేదంటే అమిత్ షా మోడీ కాళ్ళు పట్టుకుంటాడు. ఇది ఆంధ్రప్రదేశ్కి అవమానం ఇలాంటి వాడు ఇక్కడ పుట్టినందుకు. ముఖ్యంగా మా చిత్తూరు వాళ్ళు తలదించుకుంటున్నాము ఇలాంటి వాడు మా డిస్టిక్లో పుట్టినందుకు.
నగర్లో ఒక ఎమ్మెల్యే, మంత్రి కూడా ఏం తమ్ముళ్ళు మహిళా భద్రత పట్టించుకుంటుందా ఎమ్మెల్యే? కానీ వేరే రాష్ట్రాలకు పోయి జ్ఞాపకం ఉందా, పబ్బుల్లో గంతులేస్తుంది. అంటే ఒక మంత్రిగా హూందాతనం కూడా లేని వ్యక్తులు వీళ్ళంతా, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్కన మీరు చూస్తే మున్సిపల్ వైస్ చైర్మన్ ఇస్తామని 70 లక్షల రూపాయలు తీసుకున్నారని వాళ్ళ కార్యకర్తే చెప్పారు. నేను అడుగుతున్నా, దీనికి సమాధానం చెప్పమని. చెప్పే ధైర్యం ఉందా అని మీకు అడుగుతున్నా. నలుగురు ఎమ్మెల్యేలు నగిరిలో మొత్తం వాటాలేసుకుని నగిరిని ఖాళీ చేసే పరిస్థితికి వచ్చారు. అది ఈరోజు అక్కడుండే పరిస్థితి. అదే మరి ఇంకో పక్క చంద్రగిరి దొంగ ఓట్లకు బ్రాండ్ అంబాసిడర్, ఈరోజు ఆయనకు ప్రమోషన్ ఇచ్చేశారు. ఆయన కొడుకు ఇక్కడ ఎమ్మెల్యే, ఈయన ఒంగోలులో ప్రమోషన్ ఈయనకి. దొంగ ఓట్లు బాగా వేస్తాడు కాబట్టి, ఎర్ర చందనం స్మగ్లింగ్ చేస్తాడు కాబట్టి, డబ్బులు బాగా సంపాదిస్తాడు, వీరప్పన మారిగా ఖర్చు పెడతాడు కాబట్టి ఆయనకు మొత్తం అప్పచెప్పే పరిస్థితి వచ్చారు. స్వర్ణముఖి నదిలో రోజుకు వందల ట్రక్కుల ఇసుక దొంగ వ్యాపారం, వీళ్ళు ప్రజాప్రతినిధులు. పలమనేరు పాపాల పెద్దిరెడ్డి కూర్చోమంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తాడు. ఈయన గ్రనైట్లో ఎక్కడికక్కడ దోచేసే పరిస్థితికి వచ్చాడు, అన్యాక్రాంతం చేసే పరిస్థితికి వచ్చాడు. కోలార్లో ఒక వ్యక్తి జనార్దన్ నాయుడు అని మొత్తం గ్రనైట్ హస్తగతం చేసుకుని కరెంటు బిల్లు కూడా కట్టకుండా 40 లక్షల రూపాయలు ఆయన కట్టమంటే బాధపడుతూ ఏం చేయాలనో తెలియకుండా కేసేశాడు. ఎక్కడ చూసినా దోపిడీ. ఇంకో పక్క పూతల పట్టు ఎంఎస్ బాబు పాపం అయిపోయింది. పెత్తందారుల కాళ్ల కింద నలిగిపోయిన ఇంకొక ఎమ్మెల్యే పాపమైన బాధితుడు. అలాంటి ఎమ్మెల్యే ఏం చేయలేకపోతున్నాడు. కనీసం నా బాధ ముఖ్యమంత్రికి చెప్పుకుంటాను, అపాయింట్మెంట్ ఇమ్మంటే ఇవ్వలేదంటే వీళ్ళు దళిత ఉద్ధారకులు, వీళ్ళకి దళిత ఓట్లు వేయాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. చిత్తూరులో పాపం ఎమ్మెల్యే జంగాలపల్లి ఇసుక మాఫియా అంతా అయింది. కార్పొరేషన్లో ఏం జరిగినా లంచాలు లేకుండా ఫైళ్లు కదలవు. ఆయన ఎమ్మెల్యే అన్న కొడుకే మొత్తం చేశాడు. నువ్వు పనికిరావు, నీ చీటీ చిరిగిపోయింది, నువ్వు లాభం లేదని ఇంకా సమర్థుడు, ఇంకా పెద్ద దొంగని ఎంపిక చేసుకున్నావని స్మగ్లర్ని, రెడ్ శాండల్వుడ్ స్మగ్లర్ని, ఇంటర్నేషనల్ స్మగ్లర్ని ఎంపిక చేశారు. బాధ అనిపించదా మీకు? వాళ్ళ మీద మేమే పోరాడాలనా? మీరు కూడా కాదా ప్రజలది? ఇది ప్రజా సమస్య అవునా కాదా? రేపు ఇలాంటి స్మగ్లర్స్తో మీరు మాట్లాడగలుగుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరెవరన్నా ప్రశ్నించే శక్తి మీకుంటుందా అని అడుగుతున్నా. మొత్తం జిల్లా పార్టీని ఈ ఇంటర్నేషనల్ స్మగ్లర్ రన్ చేస్తున్నాడు. అంటే ఎక్కడ రష్యన్ ఉందో నాకైతే అర్థం కావడం లేదు. కుప్పంలో కూడా ఈ పాపాల పెద్దిరెడ్డి వచ్చి ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నాడు. పులివెందల్లోనే ఫీజు కాలిపోయింది మీ నాయకుడికి. పుంగనూరులో కూడా ఇంకు మారిపోయింది. ఏమాత్రం అనుమానం లేదు, మీరు ఏమాత్రం గెలిచే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఇలాంటి అసమర్థుల్ని, వసూల రాజాల్ని, స్మగ్లర్ని మొత్తం దగా చేసే వ్యక్తికి ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎంపిక చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళని ఇంటికి పంపిస్తామని గట్టిగా చెప్పాలి.
నాకు అనుమానం లేదు, తెలుగుదేశం జనసేన గాలి ఉధృతంగా వీస్తా ఉంది. ఇది ప్రభంజనంగా మారుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ ఉధృతానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ అయితే గిరగిరలాడి రెక్కలన్నీ ఇరిగిపోయి చిత్తు చిత్తు అయిపోయి 2024 తర్వాత కనుమరుగు కావడం ఖాయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ జిల్లాకు ఒకటే హామీ ఇస్తున్నా, ఈ జిల్లా బిడ్డగా ఇక్కడ పుట్టిన వ్యక్తిగా ఒకటే హామీ ఇస్తున్నా, హంద్రి నీవా పూర్తి చేస్తాం, కృష్ణాపురం రిజర్వాయర్కి నీళ్లు తీసుకొస్తాం, ఎన్టీఆర్ జలాశ్రయం ద్వారా జీడి నెల్లూరు, పెనుమూరు, పూతలపట్టు, వెదురుకుప్పం 36 చెరువులకు నీటిని అనుసంధానం చేసి కరువు అనే మాట లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. ఇప్పటికే అడవిపల్లి వరకు తీసుకొచ్చాం. నేనుంటే ఎప్పుడో వచ్చేది, దాన్ని మనం వస్తానే చేసే బాధ్యత తీసుకుంటాం. రెండోది నగరి గాలేరు, గాలేరు కాలవ నగిరి వరకు రావాలి, బాలాజీ రిజర్వాయర్ తిరుపతిలో రావాలి. ఇది రావడానికి ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో స్వర్ణముఖి, అదే మరిగా మన నగిరి గాలేరు వచ్చేదానికి లేట్ అవుతుందని స్వర్ణముఖి పక్కనుండి నెల్లూరులో ఉండే రిజర్వాయర్ నుంచి కండలేరు, సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకురావాలని ప్రణాళిక తయారు చేశాం, శాంక్షన్ చేశాం. కానీ దురదృష్టం దాన్ని కూడా ఆపేశారు. ఒకటే నగరు వాసులందరికీ హామీ ఇస్తున్నా, తొందరలోనే నగరికి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే ఇంకా ఇబ్బంది ఉండదు. జిల్లాకు నీరిచ్చి ప్రతి ఒక్క చెరువుకు నీళ్లిచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మీ బిడ్డగా ఈ రుణం నేను తీసుకుంటానని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. టమోటా కానీ మామిడి మార్కెట్ కోసం 33 ఎకరాల్లో పలమనేరులో మోడల్ మార్కెట్ శాంక్షన్ చేశాం, అది కూడా నిలిపేశారు, అది పూర్తి చేస్తాం. కైగల్ రిజర్వాయర్ నిర్మిస్తే బైరెడ్డిపల్లి, వీకోట మండలాలకి సాగునీరు త్రాగునీరు వస్తుంది, అవి కూడా చేస్తాం. నిండ్రలో నేతం షుగర్ ఫ్యాక్టరీ మూతపడింది, దాన్ని తెరిపించే బాధ్యత తీసుకుంటాం. తలకోన శివక్షేత్రాన్ని టూరిజం హబ్గా తయారు చేస్తాం. రాయలసీమ చెరువుని పటిష్టం చేస్తాం. నగర్లో చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే బాధ్యత మళ్ళీ మనం పెట్టిన కార్యక్రమాలే కాకుండా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అందుకని నేను ఒకటే చెప్తున్నా, చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్క రైతుకు హామీ ఇస్తున్నా, మీ పంప్ సెట్ దగ్గరనే సోలార్ పంప్ సెట్లు పెట్టి మీరు కరెంటు